రీసెంట్గా జరిగినటువంటి ఏపీ క్యాబినెట్ సమావేశాల్లో ఉర్సా క్లస్టర్ కంపెనీకు భూములు కేటాయిస్తూ క్యాబినెట్ నిర్ణయం తీసుకోవటం మనందరం గమనించాము. అయితే నిజంగానే కంపెనీలు తీసుకొస్తున్నారు, తద్వారా ఉద్యోగ కల్పన జరుగుతుంది అంటే ఖచ్చితంగా మేమందరం కూడా స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా భిన్నంగా కనిపిస్తుంది. ఎందుకంటే 2 నెలల క్రితం రిజిస్టర్ అయినటువంటి కంపెనీకి, ఊరు పేరు అడ్రస్ లేనటువంటి కంపెనీకి విశాఖపట్నంలో అత్యంత ఖరీదైనటువంటి ప్రాంతంలో 60 ఎకరాలు కేటాయిస్తూ, అది కూడా ఒక ఎకరం 99 పైసలకి మాత్రమే ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు అంటే దీని వెనక ఒక పెద్ద కుట్ర దాగి ఉంది అనే విషయం మనందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని వేల కోట్లు విలువ చేసినటువంటి భూమిని కేవలం ఎకరా 99 పైసలకే ఇస్తున్నారు అంటే చరిత్ర చూసుకుంటే ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఇలాంటి నిర్ణయం తీసుకున్న దాఖలాలు లేవు. చంద్రబాబు నాయుడు గారికి మోసాలేమీ కొత్త కాదు. ఆయన ముఖ్యమంత్రి 2024 ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఈయన మోసాలు అన్నవి ప్రజలకు అలవాటు అయిపోయేవి. కాకపోతే ఇది ఒక కొత్త రకమైనటువంటి మోసం అంతేం తప్ప మోసం ఏమీ కొత్త కాదు. ఈ నిర్ణయంతో మనందరికీ కూడా అర్థమవుతుంది ఏంటి అంటే ఉత్తరాంధ్ర ప్రాంతం అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంత చిన్న చూపు అనే విషయం మనందరం కూడా గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు ఒకే ఎజెండాతో ముందుకు సాగుతున్నట్టు మనకు కనిపిస్తుంది. విశాఖను దోచుకో, అమరావతిలో దాచుకో. కాబట్టి ఈ అవినీతిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఈ నిర్ణయం క్యాబినెట్లో తీసుకున్నారో దాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాము.